పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గ అభివృద్ధిలో మరో మహత్తర అధ్యాయం ప్రారంభమైంది. మాచర్ల, రెంటచింతల, గురజాల పట్టణాలను కలిపే ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణంకు రూపాయలు 54.09 కోట్లు మంజూరు కాగా, ఈ రహదారి నిర్మాణ పనులకు ఘనంగా భూమి పూజ, శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ, మాచర్ల మహర్దశకు ఇవాళ శంకుస్థాపన కార్యక్రమం కొత్త అధ్యాయానికి నాంది పలుకుతోంది. అభివృద్ధి అంటే కేవలం రహదారులు కట్టడం కాదు, ప్రజల జీవన ప్రమాణాలను పెంచడం, పట్టణాల మధ్య దూరాలను తగ్గించడం, వ్యవసాయ, వాణిజ్య కార్యకలాపాలకు వేగం తీసుకురావడమే నిజమైన అభివృద్ధి అని అన్నారు. మాచర్ల, రెంటచింతల, గురజాల పట్టణాలను కలిపే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ ప్రాంత అభివృద్ధికి వెన్నెముకలా నిలుస్తుంది. ఇప్పుడు ప్రయాణ సమయం తగ్గుతుంది, ట్రాఫిక్ భారం తగ్గుతుంది, అత్యవసర సేవలు వేగంగా ప్రజలకు చేరుతాయి. వ్యవసాయ ఉత్పత్తులు మార్కెట్లకి త్వరగా చేరడం వల్ల రైతులకు నేరుగా లాభం చేకూరుతుంది. వ్యాపారాలు విస్తరించడానికి, పరిశ్రమలు రాబోయే అవకాశాలకు ఇది మార్గం సుగమం చేస్తుంది. ప్రభుత్వం అభివృద్ధిని ఒకే రంగానికి పరిమితం చేయకుండా రోడ్లు, నీరు, విద్యుత్, విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి ప్రతి రంగంలో సమగ్రంగా ముందుకు తీసుకెళ్తోంది. ప్రజల అవసరాలను కేంద్రంగా ఉంచుకుని అన్ని పథకాలను అమలు చేస్తోంది. పల్నాడు అభివృద్ధి కోసం మేము తీసుకున్న ప్రతి నిర్ణయం నేరుగా ప్రజల జీవితాన్ని మెరుగుపరిచే దిశగానే ఉంటుందన్నారు. మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కష్టపడుతున్న తీరు ప్రశంసనీయం. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే మరిన్ని అభివృద్ధి ప్రాజెక్టులు ఈ ప్రాంతానికి రాబోతున్నాయి అన్నారు. ప్రజలు ఇచ్చిన విశ్వాసం మా బలం. ఈ విశ్వాసానికి నిలబడి మాచర్లను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడం మా బాధ్యత, మా ధర్మం అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అలాగే దశాబ్దాల కలకు వరికపూడిసెల ప్రాజెక్టు, దాని వెనక కృషి అంతా కూడా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నిరంతరం వెంటబడుతూ, నేను ఆయన వెంటబడుతున్నాను, ఆయన ముఖ్యమంత్రి గారి వెంటబడుతూ మరి ఆ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారి నోట 84,000 ఎకరాలకి నీరు అందిస్తామని చెప్పేసి చెప్పించిన ఘనత కూడా మన పార్లమెంట్ సభ్యులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
సామాజిక న్యాయం అనేది ఎప్పుడూ కూడా అభివృద్ధితోనే జరుగుతుంది తప్పితే సామాజిక న్యాయం అంటే ఒక కులాన్ని ప్రోత్సహించి వాళ్ళలో గొడవలు పెట్టడం, మతాల మధ్య గొడవలు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టడం, ఊర్లలో ఫ్యాక్షన్ నిప్పు పెట్టడం కాదు. ఒక రోడ్డు వేశాను, ఈ రోజు రోడ్డు వైడనింగ్ లో కొంతమందికి ఇబ్బంది కలగచ్చు, కానీ 100 మందికి ఇబ్బంది అయితే ఈ రోడ్డు మీద ఒక 70-80 వేల మంది పై 1 లక్ష మంది ప్రజలు నడుస్తూ ఉంటారు. వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. అదే సందర్భంలో వాళ్ళకి జరిగిన ఇబ్బందుల్ని కూడా ఏం చేయాలనేది కూడా తదుపరి ఆలోచిస్తాం కూడా, వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక ఆటో నగర్, ముఖ్యంగా మోటార్ సైకిళ్ళు అన్ని పెట్టుకొని రిపేరింగ్ అవన్నీ కూడా ఒక పక్కకి మార్చేసి వాళ్ళకి కూడా తగిన స్థలాన్ని చూపించి వాళ్ళకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. ఈ రోడ్డు నిర్మాణం జరుగుతున్నప్పుడే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సామాజిక న్యాయం అనేది అభివృద్ధితో సాధ్యమైంది, కానీ ఒక వరికపూడిసెల ప్రాజెక్ట్ వస్తే అందులో అందరికీ, అన్ని కులాల వారికి, అన్ని పార్టీల వారికి, అన్ని మతాల వారికి అందరికీ పొలాలకు నీళ్లు వస్తాయి కదా. ఒక మరి వైసీపీ వాళ్ళని పొలాలకి అడ్డుకట్ట వేయం కదా. గతంలో మీరు కార్లు పీకేశారు, ప్రజల్ని భయపెట్టారు. ఇలాంటి దుర్మార్గం చర్యలు మేము చేయటం లేదు. పెన్షన్లు పీకేశారు, తెలుగుదేశం అంటే పెన్షన్లు పీకేశారు, రైతు భరోసాలు పీకేశారు. అందుకనే మీ దుర్మార్గపు పరిపాలనకు చరిత్రలో నభూత నా భవిష్యత్ అన్నట్టుగా చరమగీతం పాడారు మాచర్ల ప్రజలు. పిన్నెల్లి గుర్తుపెట్టుకో. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తా ఉంది. మీ అందరూ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లో మరి హైటెక్ సిటీ నిర్మాణంతో ఈ ఉమ్మడి రాష్ట్రంలో లక్షల కుటుంబాలు ఏ విధంగా లబ్ధి పొందాయి, ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందారు, చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచన మరి ఎన్నో ఎన్నో లక్షల కుటుంబాల్లో మరి వెలుగులు నింపాయి. అలాంటి ఆలోచనలు చేయాలి తప్పితే ఒక నాయకుడు అనేవాడు ఎవడు సస్తాడా, ఎప్పుడు అక్కడ పోయి రాజకీయం చేద్దామని కాదు. ఈ రాష్ట్రానికి ఏం తీసుకొద్దాం, ఏం చేద్దాం, ఈ రాష్ట్రంలో యువత కోసం ఏం చేద్దాం, ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఏం చేద్దాం, ఈ రాష్ట్రంలో కార్మికుల భవిష్యత్తును ఎలా తీర్చిదిద్దుదాం, అలాంటి ఆలోచనలు చేయాలి నాయకుడు అనేవాడు. మొన్న మనం చూసాం, నాంపల్లి కోర్టుకు పోతూ కూడా రఫా రఫా అనుకుంటూ పోతున్నారు. మరి సమాజానికి కళ్ళు లేవు అనుకుంటారా, చెవులు లేవు అనుకుంటారా వైసీపీ నాయకులు? అర్థం కావట్లేదు. ఏందిరా మీరు రఫా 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 అంటూ రెండు ప్రాణాలని సత్తెనపల్లిలో పొట్టన పెట్టుకున్నారు. అంటే మీకే నోరు ఉందా, మీకే చేతులు ఉన్నాయా, మీకే కాళ్ళు ఉన్నాయా? మా నాయకుడు చెప్తున్నాడు, ఈ రాష్ట్రం బాగుండాలి అంటే పెట్టుబడులు రావాలి, ఈ రాష్ట్రంలో మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, అప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని ఆయన ఆదేశాల మేర పనిచేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి. ఇంకా ఒక కొత్త కోణాన్ని కూడా మాచర్లలో నేను వింటా ఉన్నాను. తెలంగాణ నుంచి నాకు దొంగసారా తీసుకురావడానికి కూడా వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. తీసుకునేది ఒక్క మాచర్లలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా బయట మద్యం తీసుకొచ్చి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మూలాలని వెతికి వైసీపీ నాయకుల్నే జైలులో కూర్చోబెడతాం, అటువంటి పిచ్చి ప్రయత్నాలు చేస్తే కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సోదరులారా, ఇప్పటికే చాలా పనులు ఉన్నప్పటికీ, ముఖ్యమంత్రి గారితో ప్రత్యేక సమావేశం ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్ సభ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పరిశీలించాల్సిందిగా మన గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఎమ్మెల్యే గారు బ్రహ్మానంద రెడ్డి గారు, చైర్మన్ గారు మదర్ సాహెబ్ గారు, సంజీవ్ రెడ్డి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, దుర్గారావు గారు, మల్లేశ్వరి గారు, రామాంజనేయులు గారు, అలాగే వేదిక పైన ఇతర పెద్దలందరికీ, మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరికీ, వేదిక ముందున్న మాచర్ల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చూస్తే ఎక్కువగా నా దగ్గరికి వచ్చేవారు కానీ, వచ్చి మాట్లాడేవారు కానీ, కొద్దిగా వాళ్ళతో కూర్చుంటే చాలా ఆవేశంగా మాట్లాడతారు, కొద్దిగా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడతారు. మాకు అధికారులు అనుకున్నంత రీతిలో పనిచేయట్లేదు, అంత అనుకున్నంత బాగా ఇంకా ఫాస్ట్ చేయట్లేదు అనేది. వాళ్ళు కొంతమంది ఉన్నారు లాంటి వాళ్ళు 10-15% మంది, కానీ సంజీవ్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా కొంతమంది చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకే కొద్దిగా ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ అన్ని జరుగుతూ ఉన్నాయి. ఆయనతో అంటే ఇక్కడ ఏదో స్టేజ్ మీద పోతున్నాను కానీ ఆఫ్ స్టేజ్ చాలాసార్లు పోట్లాడిన సమయాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఫాస్ట్గా అవ్వట్లేదు, ఎందుకు చేయదు ఫాస్ట్గా అని. ఆయన కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుని పనిచేయాలి మనం అనే ఉద్దేశంగానే ఆయన కూడా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడంలో కారకులయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూసారు, ఇప్పటికీ హైవే మన సాగర్ దగ్గర నుంచి దావులపల్లి దాంట్లో చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇది కూడా, ఇవన్నీ కూడా హైవేలు కానీ రోడ్లు కానీ ఇంత మనం ఖర్చు పెట్టి ఇంత చేసి మనం ఎందుకు చేస్తున్నాం అనే దానికి మీరందరికీ మొన్న అన్నదాత సుఖీభవ వచ్చింది. చాలా మంది చాలా చాలా విధాలుగా మాట్లాడారు. ఏమని ఫస్ట్ హామీ ఇచ్చినప్పుడు ఇది రాదు, 20,000 ఎక్కడ ఇస్తారు అది ఇది అని చెప్పి. కానీ ఇవ్వడం అయితే జరిగింది ప్రభుత్వం వైపు నుంచి. అయితే 20,000 ఇవ్వటం ఒకటి, ఇది మీకు ఇన్పుట్ సబ్సిడీ కింద పనిచేస్తుంది, ఒక ఎరువులు కొనుక్కోవడానికి, విత్తనాలు కొనుక్కోవడానికి. దాని తర్వాత మధ్యలో ఇంకొకసారి పనిచేస్తుంది, చివరిలో ఏమైనా ట్రాన్స్పోర్ట్ పనిచేస్తుంది. ఇలా కొద్దిగా ప్రభుత్వం వైపు నుంచి ఉపయోగపడే విధంగా ఇస్తాము. వీటితో పాటు మిగతావి కూడా సబ్సిడీలు ఎరువులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తాము.